సమాజంలో సాంస్కృతిక పునరుజ్జీవం, పునర్వికాసం నేడు ఎంతైనా అవసరం ఉందని అరసం జాతీయ అధ్యక్షుడు, కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారానికి ఎంపికైన పెనుగొండ లక్ష్మీనారాయణ అన్నారు. గుంటూరులో జనచైతన్య వేదిక ఆధ్వర్యంలో జరిగిన అభినందన సభలో లక్ష్మీనారాయణను పలువురు సత్కరించారు. కులాలు, మతాలు, అసమానతలు, విద్వేషాలు లేని సమాజాన్ని సాధించుకున్న రోజున గురజాడ, శ్రీశ్రీ, గుర్రం జాషువాల సాహిత్యం చదివే అవసరం ఉండదని లక్ష్మీనారాయణ అభిప్రాయపడ్డారు.
భారతదేశంలో చాలా పరిస్థితులు విషమిస్తున్నాయి. చాలా సంక్లిష్టమైన సందర్భంలో మనం ఉన్నామనేది నేను చెప్తున్నాను. మతవాద, మితవాద పరిస్థితులు వస్తున్నాయి. రచయితల మీద, సాహిత్య శక్తుల మీద, సాంస్కృతిక వర్గాల మీద దాడులు జరుగుతున్నాయని కూడా నేను స్పష్టంగా చెప్తున్నాను. తమిళనాడులో చూసాం మనం, పెరుమాళ్ళు మురుగన్ ఒక వాస్తవమైన, ఒక సంప్రదాయ సిద్ధంగా వచ్చిన విషయం మీద రాశాడు. మన తరంలోనే మన కళ్ళ ముందే కల్బుర్గి చచ్చి చంపారు. ఇంకా చాలామంది రచయితలు వీళ్ళంతా చచ్చిపోయారు. ఇప్పుడు ఏమిటి ఇప్పుడు ఈ పరిస్థితుల్లో మనం సాధించుకున్న, ఇన్నాళ్ళు సాధించుకున్న ఒక లౌకికమైన ప్రజాస్వామ్యపరమైన ఒక వారసత్వాన్ని కోల్పోయే పరిస్థితి. వెనక్కి వెనక్కి కాలం వెనక్కి వెనక్కి నడుస్తుంటే ఇంకా వెనక్కి నడిచాడు విశ్వనాథ సత్యనారాయణ అని శ్రీశ్రీ గారు అన్నారు. ఇంకా వెనక్కి వెనక్కి నడుస్తూ పోవాల్సిన దుర్గతిలో, దుస్థితిలో ఉన్నాం. అందుకని ఇప్పుడు పెద్ద పెద్ద మాటలు కూడా అవసరం లేదు. ఇప్పుడు సాంస్కృతిక పునరుజ్జీవనం అనేది చాలా అవసరం. సాంస్కృతిక పునర్వికాసం అనేది చాలా అవసరం.